రాహేలుగు పుట్టిన ప్రత్యేకమైన కుమారుడు యోసేపు జంతు బాధ పడ్డా నేను నీకు తోడై ఉంటాను అన్నవే నీకు పుట్టిన వారిని ఆశీర్వదిస్తాను అన్నవే నా పిత్రునికి వాగ్దానం చేసావే ఆకాశ నక్షత్రాల వల్ల నన్ను విస్తరింపజేస్తాను నా కొడుకును కాపాడలేకపోయావా నా యోసేపుని కాపాడలేకపోయావా బ్రతికించలేకపోయావా తప్పించలేకపోయావా దుష్టమృగము చేత చీల్చబడ్డాడే నా కుమారుడు అయ్యో దేవా అని ఏడ్చుకున్నాడు యాకోబు కానీ ఏం జరిగిందో తెలుసా మీకు తర్వాత తెలుసు మీకు ఏం జరిగిందో తప్పించాడు చావు గోతిలో నుండి యాకోబు సంతతిని బయటికి తీశాడు దేవునికి స్తోత్రం కలిగొనుగాక ఆ పిల్లవాడిని ఎందుకు ఆ పరిస్థితిలో రప్పించాడు తెలుసా మిగిలిన పిల్లల్ని కాపాడటానికి మొత్తం కలిపి యాకోబు సంతతిని కాపాడటానికి గొడవంతా రాబోతున్న ఏడేండ్ల కఠిన కరువు కాలంలో యాకోబు మిగిలిన సంతతి కరువుకు చావుకుంటున్నట్లు ఈ కష్టాల ద్వారా యాకోబు కొడుకుల్లో ఒకరిని ఐగుప్తుకు పంపించి ఐగుప్తు ఏలికగా చేసి యాకోబు మిగిలిన సంతతి మొత్తానికి భక్తి దొరికేటట్టు గాడ్స్ ప్లాన్ దేవునికి స్తోత్రం హాలూయా దేవుని యొక్క ప్రణాళిక కొడుకులు వచ్చి నానా నానా నీకు ఒక విషయం తెలుసా అప్పుడు అంగీ తెచ్చిచ్చి నీ కొడుకు చచ్చిపోయాడని చెప్పాను కదా యోసేపు చచ్చిపోలేదు నానా ఐగుప్తులో ఉండి ఐగుప్తుని వెళ్తున్నాడు ఐగుప్తుకి వీలికయ్యాట తెలుసా అంటే యాగో బాధ ఏం మాట్లాడుతున్నారు మీరు ఇప్పుడిప్పుడే నేను ఆయన మర్చిపోతున్నాను మళ్ళా వాడిని నాకు గుర్తు చేసి నాకు దుఃఖం మీద దుఃఖం కలిగిస్తారు ఎందుకు లేదు నానా యోసేపే యోసేపే యోసేపు వెళ్తున్నాడు నాన్న నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాడు ప్రభు వాడిని కాపాడాడు వాడిని గనపరిచాడు కావాలంటే చూడు ఈ రథం ఈ రథాలు ఇందులో ఉన్న ఆహారం తినుబండారాలు ఇవన్నీ అబ్బాయి పంపించినాయే తమ్ముడు పంపించినయా నాన్న తమ్ముడు పంపించాను నేను నమ్మనురా ఆ రోజు చచ్చిపోయాడని చెప్పింది మీరే ఈరోజు బతుకున్నాడని చదువుతుంది నేను మీ మాటలు నిన్న మనం నేను ఆ దేవుడిని అడిగి తెలుసుకుంటా పోయాడు దేవా ఏంటి సేపు బతుకున్నాడు అని చెప్తారేంటి సేపు సజీవుడా హింసే సజీవుడా హింసేపు బతుకున్నాడా నాకు మనం నేను ఇంకా సజీవుడా యాగోబో యాగోబో పైగుప్తుకు వెళ్ళడానికి వెనకాడతో వెళ్ళావు కుమారుడైన యోసేపు నీ కనుల మీద చేతుల్లోంచున్నావు అన్నాడు ఎంత యాకోబు యాకోబుకుండెని ఎంత మహింపరచుకో ఎంత ఘనపరచుకొని ఎంత ఏడ్చుకొని ఉంటాడో దేవుణ్ణి బట్టి పట్టించుకోనట్టే నన్ను పట్టించుకున్నావు కదయ్యా నన్ను వదిలేసినట్టే నన్ను నీ చేతుల్లోనే దాచిపెట్టుకున్నావు కదా నీ వాగ్దానాలు నువ్వు తప్పిపోయే దేవుడవు కావు నీవు ఇస్రాయలు దేవుడవు ఇస్రాయేలు నా దేవుడు నువ్వు తప్పిపోవు నీ మాట తప్పిపో నేనే నిన్న అపార్థం చేసుకున్నాను నేనే నిన్ను సండిగా నోడిగా నా బిడ్డను ఎందుకు నువ్వు కాపాడలేదు అని ఆక్షేపించాను ఆరోపించాను వాడిని కాపాడటమే కాకుండా వాడిని ప్రాణాలతో బ్రతికించి ఉంచటమే కాకుండా వీలికైనా చేశావా నేను నీతో కూడా తప్పు వస్తూ పోతే పోతేసేపు ఉన్నాడు అక్కడ కొడుకు ఎంత పెద్దోడని తండ్రి మర్చిపోడుగా చూడగానే గుర్తుపెట్టి ఆ సన్నివేశం ఒక్కసారి ఊహించండి తండ్రి కొడుకులు ఎంత ఏడ్చుకుని ఉంటారు ఎంత మైంపర్చి ఉంటారు ఆ దేవుడిని భక్తులను ఎడబాయడండి దేవుణ్ణి ప్రేమించి ఆయన కొరకు ఆలోచించి ఆయన కార్యాభివృద్ధి విషయమే ఆసక్తిగల పిల్లల్ని ఆయన మర్చిపోవటం మర్చిపోవడం మర్చిపోవడం గుర్తుపెట్టుకో దేవుని కొరకు నువ్వు వెచ్చించేవి ఏవి కూడా నిష్ఫలంగా దేవునికి మహిమ మహిమగలుగునుగాక అలా ఇంకా చెప్తున్నా నువ్వు కోల్పోయావా నీ వారిని కోల్పోయిన నీ వారిని కూడా మళ్ళీ నీ కళ్ళ ముందుకు రప్పించి నీకు చూపించబోతున్నాను నా దేవుడు భవిష్యత్తులో మనం కోల్పోయిన మన వారిని కూడా సజీవంగా మళ్ళా మన ముందు నిలిపి ఆనాడు పోయినందుకు ఏడ్చావు మొత్తుకున్నావు సణిగా ఇదిగో చూడు నీ వారందరినీ నువ్వు కలిగే ఉంటావు కోల్పోవని నేను చెప్పలేదా ఇదిగో చూడు ఉన్నారని చూడు ఇదిగో చూడు నేను చెప్పా కదా నా దగ్గర సజీవంగా ఉన్నారు భద్రంగా ఉన్నారు నువ్వు తప్పకుండా వాళ్ళని కలుసుకుంటావు నేను చెప్పాను కదా చూడు ఇంకొక మాట కూడా చెప్తున్నాను ఇక వారి నుంచి నీకు ఎడబాటు లేదు ఇక నిత్యత్వం అంతా వాళ్ళు నువ్వు కలిసే ఉండొచ్చు పో అంటాడు ఉండొచ్చు ఈ రోజు తాత్కాలిక ఎడబాటును పొందిన మన వారిని తప్పకుండా మళ్ళా తిరిగి కలుసుకొని నిత్యత్వం అంతా వారితో మనం మనతో వారు కలిసి ప్రభుని సేవించే అద్భుతమైన అనుభవాలు భవిష్యత్తులో ఉన్నాయి